హోదా పోస్టు ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వం చేసే మంచి చెట్లకు మంచి మంచి పనులు చేస్తే మెచ్చుకోవడం లేకపోతే సలహాలు ఇవ్వడం అసెంబ్లీకి రావడం ప్రతిపక్ష శాసనం అంటే అంత ముఖ్యమైన పాత్ర అది మరిచి పద్నాలుగు నెలలు కుంభ కన్నులాగా అసెంబ్లీలో ఫామ్ హౌస్లో అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో నిద్రపోయి ఇవాళ మేము అసెంబ్లీలో మీరు చూశారు ఎన్నోసార్లు అరే కేసీఆర్ నేను పద్నాలుగు మీకు ముప్పై మంచి బలం ఉంది మా పట్టించు వారికి ఆరుగురు ఎం ఎమ్మెల్యేలున్నా సిఎల్పి నాయకులు ప్రతి ప్రతిరోజు వచ్చి నువ్వు బైక్ ఇచ్చినా ఇచ్చినా ప్రజల పోరాటా పోరాటం చేసిండు ఆ పోరాటం పరికరే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఎమ్మెల్యేలు ఉన్న పదం ఉన్నీ ముప్పై తొమ్మిది పదం ఉంది ఎందుకు వడలేవని చెప్పి ఆ రోజు మా పట్టిన సిఎంపి నాయకుడు డిప్యూటీ లీడర్ శ్రీధర్బాబు గారు కొట్లాడిను ఈయన ముప్పై తొమ్మిది మంది ఉన్న పద్నాలుగు నెలలు మీ ఐదు సార్లు అసెంబ్లీ పెట్టే రాలే నేను ఛాలెంజ్ చేసిన హరీష్ రావు కేటీఆర్ మారే మీరు పచ్చగా మీరెందుకు మాట్లాడుతున్నాను మీ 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 మామని మీ నాయనని రమ్మని చెప్పు ఛాలెంజ్ చేద్దాం మీ పది పది నెల మీ పది సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసుకుందాం మీ పచ్చగాళ్ళతో మేమే మాట్లాడుతున్నాం నేను ఎన్నోసార్లు ఇచ్చిన నాకు ఇవాళ సంతోషంగా అనిపిస్తుంది ఇవాళ నా ఛాలెంజ్ నిన్న కూడా కేటీఆర్ నల్గొండకు వచ్చి నల్గొండ నిండబెట్టి ఎస్ఎల్పి చురంగానికి పండబెట్టి ఉదయ సంవత్సరం పూర్తి చేసి పూర్తి చేయకుండా మహాత్మా గాంధీ యూనివర్సిటీ కాలు కూడా పెట్టాలి పదిహేను జిల్లా మినిస్టర్ పెట్టాలి కేటీఆర్ పెట్టలే అలాంటి వాడు వచ్చి వాడు వీడని మాట్లాడింది నా మీద అప్పుడు నిన్న చెప్పిన గాంధీభవన్లో అరే నువ్వు పచ్చగా మీ నాయన పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు హరీష్ రావు వాళ్ళ మావ పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు కోమటిరెడ్డి ఎంకరెడ్డి అంటే రైతు కొడుకు ప్రజల నుంచి పోరాటం చేసినా మీరిద్దరు నా ఖాళీ కోటుతో సమానం గడియారం జగ్రత్సాలజ్ ఛాలెంజ్ నిన్నతో కాదు మీ నాయనని రమ్మని చెప్పి నిన్న గాంధీభవన్ అని చెప్పినా ఈయన చాలా సంతోషం బయటకు వచ్చిండు ఆయన చేసిన పాపాలన్నీ రేపు అసెంబ్లీలో కాదు బయట కాదు ఎట్లా గండగడుతుందో తెలంగాణ ప్రజలు చూస్తారు కోమటిరెడ్డి ఎంకరెడ్డి గారు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా అని పది లక్షల సార్లు అన్నాం దళితులు మూడెకరాలు ఇస్తా లేకపోతే రెండు ఎకరాలు ఉంటాయి ఎకరా యాడ్ చేసి బోర్ వేసి మోటార్ వేసి రైతుని చేస్తా అన్నాం డబుల్ బెడ్రూమ్ నీ బిడ్డ అల్లుడు నీ గొర్రెలు నెడ కట్టేస్తామన్నాం ఎన్ని ఇల్లు కట్టాము ఉదాహరణ నవనకు కాన్సెన్స్ తీసుకున్నాం తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా చేయలేదు పత్రికా సోదరుల ద్వారా కేసీఆర్ విను ఆమోదలకు వెళ్ళి మాట్లాడినాం ఇంతకుముందు ఆయన అంటూ నువ్వు అంటే ఫామ్ హౌస్ అంటున్నావు నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్ ఉంది ఎకరానికి కోటి రూపాయల పంట పంటది అని చెప్పి నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్లో ఉన్నావు ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంత ముందు ఏదో రై కొంచెం పిలిపించుకొని మాట్లాడినావు వెళ్ళి తడాక చూపిస్తాను మన చూపించావు పార్లమెంట్ ఎలక్షన్ తడాక పార్లమెంట్ ఎలక్షన్ పదహారు పార్లమెంట్ ప్రచారం చేస్తావు కదా ఏమైంది ఐదు నెలల కింద ఆరు నెలల కింద తొమ్మిది ఇట్ల డిఫైడ్ తొమ్మిది ఇట్ల మూడో ప్లేస్ ఏడు ఇట్ల పోయింది ఈ ఆరు నెలల్లో చూపించే తడానికి ఏముంది ఎందుకనే కేటీఆర్ కేసీఆర్ ఇంట్లో ఏమో పౌరాన్ని బయటికి పోయి పంపించి ఉరిపించి నువ్వునే రోడ్ల మీద ఇవాళ నువ్వు ఏదో పెద్ద నాయకులు అనుకుంటావు తెలంగాణ సాధనలో నీకు పాత్ర లేదు శ్రీకాదాచారి చక్కడ జీవన నాలుగు కోట్ల మంది పాత్ర ఉన్నది అంతో ఇంతో ఉంటే పాత్ర కాంగ్రెస్ పార్టీ ఎంపీలది నాలాంటి వారు పదవి త్యాగం చేసి మళ్ళీ తీసుకోలే నీలాగా ఎంపీగా రాజీనామా చేయడం మా ఇలా బై ఎలక్షన్ పోవడం ఆంధ్రలో దగ్గర డబ్బులు పొందడం ఇలాగే చేయలే తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెచ్చి తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పినా తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకున్నా నువ్వు ఎనభై శాతం పూర్తి చేసిన సొరంగాన్ని ఇలా అమెరికాకు పోయి సవాధి తీసుకొచ్చి వా వారం పది రోజులు ఫిట్టింగ్ చేస్తున్నావు మార్చి నెలాఖరు చేసి రెండు నెలల్లో రెండేళ్ళల్లో సొరంగాన్ని పూర్తి చేస్తున్నావు భువనగిరి ఎమ్మెల్యే గారు అండి దాంతోపాటు రావణ వెళ్ళిన అప్పుడే సీఎం గారిని తీసుకొచ్చినాం నీళ్ళు పోపించినావు ఈరోజు బస్వాపూరు గన్నమల రిజర్వేర్తో మూడు వందల తొంభై కోట్లు భువనగిరి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పి ఈ నిధులు శాంక్షన్ చేసి అవి పూర్తి చేసుకుంటున్నాం ఇవన్నీ నువ్వు పదేళ్ళు మర్చిపోయినావు కాబట్టి పదకొండు స్థానాలలో డిఫైడ్ పోయేంత పని ప్రతి ఎమ్మెల్యే అరవై డెబ్బై యాభై వేతు గెలిచినావు ఎంపీలు అయితే దక్షిణ భారతదేశంలో నల్గొండ ఎంపీ హైయెస్టు భూమి ఎంపీ కూడా మూడు నాలుగు లక్షల మెజార్టీ పద్నాలుగు నెలలకు బయటకు వచ్చి ఏమన్నాడు ఆయన మాటను ఆయన మాకు ఇంతకుముందు ఆయన అంట గంభీరంగా చూస్తున్నాం నేను కొడితే మామూలుగా ఉండదంట మి కేసీఆర్ దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు నీ మాటలు మాటలతో పదిహేను రాజ్యాన్ని వెళ్ళి ఇంతకెళ్ళి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడుతు మామూలుగా ఉండదంట లేవరంట నువ్వు నలభై ఒక్క కిలో నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను ఎనభై రెండు కిలో ఫైన్ ఉన్నా నేను కొడితే నీ పార్టీ లేస్తా ఉంటుందా అసలు నీకు నీ ఫామ్ హౌస్ ఉంటుందా నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది నువ్వు ఇవన్నీ మాటలు దెబ్బ కొడితే లేవరు ఇవన్నీ కాదు రేపు అసెంబ్లీకి రా ఐదో తారీఖో ఏడో తారీఖో రేపు డిసైడ్ చేస్తున్నావు అసెంబ్లీలో పెడదాం దళిత ముఖ్యమంత్రి చేయకుండా బెన ఆడుకుంటానని ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించింది వారు స్వరంగానికి అమెరికా నుంచి ఇవాళ వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మొదలుపెట్టినవారు కొండపోచమ్మ బస్వాపు పైన కింద బస్ వాపులు నింపావు కొండపోచమ్మ నింపుతుంది మల్లడ సాగర్ నింపుతావు కింద ఆలే నీళ్ళు ఇవ్వవు అంటే నల్గొండ నీళ్ళు మనుషులు కాదా అందుకనే చాలా సంతోషంగా ఉన్నది ఎందుకంటే ఈ పిల్లలతో మాట్లాడి పిల్లలు ఏదో వరుకు వదిలిపెట్టేసాం పిల్లల్ని ఇవాళ ఆయన దెబ్బ కొడతాడంట నేను లేవా అంట 이로도. 로드...